అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి చేసుకున్నారా?
Hi guys, welcome back to my channel. Welcome back to one more vlog. ఇది ఉగాది వ్లాగ్. పిల్లలతో కలిసి మేము ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూసేద్దాం. ముందు రోజు నైట్ నేను మామిడాకులు అన్ని కుట్టి పెట్టుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ పూజ చేయాలి అంటే పిల్లలతో కష్టమైపోతుంది అనేసి ముందు రోజు నైటే మామిడి తోరణాలకి అన్నీ కట్టేసి పెట్టుకుంటున్నాను. మ్యారేజ్ అయ్యాక ఇది నా సెకండ్ ఉగాది మేము కలిసి చేసుకోవడం. ఎప్పుడూ ఇంటి దగ్గర పేరెంట్స్తో కలిసి చేసుకున్నప్పుడు మనకి ఎక్కువ స్ట్రెస్ ఉండదు. సో అన్నీ వాళ్ళే చేస్తారు కాబట్టి మనకు పెద్దగా పని ఉండదు. మనం ఒంటరిగా ఏదైనా ఫెస్టివల్ చేసుకున్నప్పుడే గుర్తుకొస్తారు మనకు మన పేరెంట్స్, వాళ్ళు చేసిన కష్టాలు అన్నీ ఇప్పుడు గుర్తుకొస్తాయి. సో మామిడి తోరణాలు అయితే ముందుగా ఇలా కుట్టేసి పెట్టుకుంటున్నాను. అండ్ నా దగ్గర పుర్కోస్ లేదు, సో నేను అందుకే ఈ వైట్ కలర్ థ్రెడ్ని యూస్ చేస్తున్నాను. ఇలా అన్ని హోల్స్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ వైట్ కలర్ థ్రెడ్కి వీటిని కుట్టేసేయడమే. అండ్ మా ఐరా పాప కూడా నాకు హెల్ప్ చేస్తుంది, నేను కూడా కుడతాను అని. బట్ తను చేయి పెట్టిందంటే ఒక పనికి రెండు పనులు అవుతాయి అనేసి తనని అలా సైడ్కి పంపించేశాను. ఇంకా ఫైనల్గా నా పనిని నేను చకచకా చేసేస్తున్నాను. అండ్ ఇది నేను కుట్టేసిన తర్వాత మళ్ళీ పిల్లలకి ఫుడ్ తినిపించి పిల్లల్ని నిద్రపించాలి, చాలా పనులు ఉంటాయి. సో అందుకే చకచకా చేసేస్తున్నాను. పిల్లల కోసం అయితే టీవీ పెట్టేశాను, వాళ్ళు అలా చూసుకుంటూ ఉంటే ఇక్కడ నా పని అయితే అయిపోతుంది. ఫైనల్గా మామిడి తోరణం అయితే కుట్టేశాను. అండ్ ఇవి కుట్టాక మేము బజార్కి వెళ్ళి కొన్ని కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకున్నాను. అండ్ రేపు మార్నింగ్ పూజ ఉంటుంది కదా, సో అందుకోసమే ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా నెయ్యి ప్రసాదం కోసము, ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా యాలకులు, ఇలాంటివన్నీ, కొబ్బరికాయ, ఫ్లవర్స్ అన్నీ తెచ్చి పెట్టుకుంటున్నాము. ఫ్లవర్స్ తీసుకురాలేదు, నెక్స్ట్ డే మార్నింగ్ తెస్తే ఫ్రెష్గా ఉంటాయని తీసుకురాలేదు. బట్ పాలు, ఆకు ఒక్క అవన్నీ ముందు రోజున అయితే తెచ్చి పెట్టేసుకుంటున్నాను. అప్పటికప్పుడు స్ట్రెస్ ఫీల్ అవ్వకోకుండా ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. సో మార్నింగ్ లేవగానే స్నానం చేసేసి ఫస్ట్ అయితే బెల్లంని నానబెట్టేస్తున్నాను. పొంగలి ప్రిపేర్ చేస్తున్నాను నేను ప్రసాదంగా. అండ్ మా సైడ్ ఎక్కువగా ఇదే చేసుకుంటారు, ఇంకా ఓలిగలు కూడా చేసుకుంటారు. బట్ నేను ఈరోజు ఈ పొంగల్ చేస్తూ ఉన్నాను. అండ్ ఫస్ట్ అయితే మనం పొంగల్ చేసే గిన్నెని పూజించుకుంటున్నాను. ఫస్ట్ మొత్తం పసుపు అంతా పూసేసి కుంకుమ పెట్టేసి ఆ తర్వాత కంకణం లాగా కట్టేసి ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేసేయడమే. అండ్ నేను ఇలా ప్రసాదం చేస్తున్నప్పుడు కూడా పిల్లలు నిద్రపోతున్నారు. నేను ఎర్లీ మార్నింగే లేచి పూజ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి అనుకున్నాను. సో మేము ప్రసాదం కోసం పాలు ఇంకా వాటర్ రెండింటిని ఈక్వల్గా యాడ్ చేస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా ప్రసాదం పెట్టేస్తే సగం పని అయిపోయినట్టే. ఇక నేను ప్రసాదం పెట్టేసి దేవుడి పటాలు అవంతా క్లీన్ చేయడానికి వెళ్ళిపోయాను. అండ్ పూజ రూమ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే ముందు రోజే అమావాస్య వచ్చింది కదా. సో అందుకే ఈరోజు అన్నిటినీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఓ పక్కన పూజ రూమ్ అంతా క్లీన్ చేస్తూనే ఇంకొక పక్క ప్రసాదం కూడా ప్రిపేర్ చేయాలి. ఫైనల్గా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మొత్తం ప్రసాదం అంతా ప్రిపేర్ చేశాను. ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష ఇవన్నీ ఫ్రై చేసేసుకొని ప్రసాదంలో వేసి కలిపేసుకుంటే మన ప్రసాదం రెడీ అయిపోతుంది. అండ్ చాలా సింపుల్గా ఉంటుందని నేను ఈ ప్రసాదం చేసేస్తున్నాను. పిల్లలతో ఎక్కువ హడావిడిగా చేయలేం కదా, అందుకే చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్లోనే నేను ప్రసాదం తీసుకున్నాను. అండ్ పిల్లలు లేచేసరికి ముగ్గు పెట్టేసుకొని అన్ని పనులు కంప్లీట్ చేసేసుకున్నాను. వాళ్ళు లేచారు అంటే ఇంకా వాళ్ళ దగ్గరే నాకు సగం టైం అయిపోతుంది. ఇంకా వేపపూత కూడా తీసుకొని వచ్చేసారు వాళ్ళు లేచేసి. ఇంకా మామిడి పచ్చడి చేయాలి కదా, దానికోసం అన్నమాట.
అన్నీ రెడీగా ఉన్నాయి. అండ్ చింతపండు గుజ్జును కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. పిల్లలు లేచేసరికి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళు లేయంగానే టకటక అయిపోతుంది అనేసి మామిడి పచ్చడికి కావాల్సినవన్నీ నేను తీసి పెట్టేసుకున్నాను. I mean ఉగాది పచ్చడికి కావాల్సిన ప్రతి ఐటమ్ను నేను తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. పిల్లలు లేచాక యాజ్ యూజువల్గా వర్కే, వాళ్ళకు పాలు కాచి ఫస్ట్ వాళ్ళు పాలు తాగేలాగా చూసుకున్నాను. ఆ తర్వాత ఏ పనున్నా అయిపోతుంది. ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయాయి. పూజ ఒకటే బ్యాలెన్స్. అందరం కలిసి పూజ చేస్తే బాగుంటుంది అని పిల్లల కోసం ఇంతసేపు వెయిట్ చేశాము. చిన్న మామిడికాయ లేదని పెద్దది కట్ చేశాను. బట్ తీరా చూస్తే చిన్న మామిడికాయ కూడా ఉంది. ఫైనల్గా వగరు కూడా రెడీ అయిపోయింది. ఇక పిల్లలిద్దరికి స్నానం చేసి రెడీ చేశాక ఉగాది పచ్చడి పిల్లలతోనే ప్రిపేర్ చేశాను. ఒక్కొక్క ఐటెం గురించి చెప్తూ ఉంటే వాళ్ళు ఒక్కొక్కటి వేసి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఫైనల్గా మా ఉగాది పచ్చడి చాలా టేస్టీగా అనిపించింది. నాకైతే బాగా నచ్చేసింది. అండ్ మా పిల్లలు చేశారు కాబట్టి ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అయింది అని నా ఫీలింగ్. అభి ఐరా ఇంకా ఫస్ట్ టైం ఉగాది పచ్చడి టేస్ట్ చేస్తున్నారు. అండ్ అభి ఇంతకుముందు ఉగాది సెలబ్రేట్ చేసుకున్నాం కానీ బట్ ఉగాది పచ్చడి టేస్ట్ చేయించలేదు. అభి కూడా ఫస్ట్ టైమే ఉగాది పచ్చడిని టేస్ట్ చేస్తున్నాడు. ఫైనల్గా మా అభి చేతి మీద ఉగాది పచ్చడి ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మేమందరం కలిసి ఇంట్లో పూజ చేసేసుకొని మంచిగా దేవుడికి నమస్కారం పెట్టేసుకొని ఆ తర్వాత ఉగాది పచ్చడిని టేస్ట్ చేస్తూ ఉన్నాము. అండ్ మా ఇంట్లో ఈరోజు ఐటమ్స్ ఉగాది పచ్చడి, ఇంకా పొంగలి, ఇంకా దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి నీళ్ళు, ఇవన్నీ ఈరోజు మాకు టిఫిన్ అన్నమాట. సో మా అభికి ఫస్ట్ ఉగాది పచ్చడి టేస్ట్ చేయించాను. వాడికి రకరకాలుగా ఉంది బట్ బాగుంది అని చెప్పాడు. ఇంకా మా ఐరా పాప కూడా అంతే, ఫీలింగ్ చెప్పలేదు కానీ బట్ తన ఎక్స్ప్రెషన్లోనే మనం అర్థం చేసుకోవచ్చు. అన్ని రుచులు తెలుస్తున్నాయి మాకు ఈ ఉగాది పచ్చడిలో. చేదు, తీపి, పులుపు, వగరు ప్రతి ఐటెం నాకు తెలుస్తుంది. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయాక ఇక ఇంటికి వెళ్ళిపోయాము. అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ కూడా పూజ చేసేసుకొని ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఫస్ట్ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా పాప అయితే కార్లో ఫుల్ ఎంజాయ్, సాంగ్స్ పెట్టామంటే ఇక ఫుల్గా డ్యాన్స్లు వేస్తూ ఉంటారు, అసలు ఎవరిని పట్టించుకోరు. ఐరా పాప అయితే అస్సలు విసిగించదు. తనకు ఆడుకోవాలి అనిపిస్తే మంచిగా ఆడుకుంటుంది, అసలు డిస్టర్బ్ కూడా చేయదు. చాలా కోతి వేషాలు వేస్తూ ఉంటుంది, బాగా ఫన్నీ క్యారెక్టర్ అన్నమాట ఐరా పాప. వాళ్ళ ఇంటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఒక షార్ట్ కట్ ఉంది. అక్కడ దారిలో మాకు ఒక చెరువు కూడా ఉంది. అక్కడ పిల్లలతో కొద్దిసేపు ఆడుకుందాము అనేసి బైక్లో వెళ్ళాము. అండ్ వాటర్ అయితే ఎక్కువ లేవు, కొద్దిగా వాటర్ మాత్రమే ఉన్నాయి. అభికి మోకాళ్ళ వరకు వస్తాయి అనుకుంటా వాటర్, ఇంకొంచెం లోపలికి వెళ్తే కొంచెం ఎక్కువ వస్తాయి. సో మా ఐరా పాపకే చూసారు కదా, అంతవరకే ఉన్నాయి వాటర్. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ చాలా ఎండగా ఉంది. సో కొద్దిసేపు అలా వాటర్లో మంచిగా వాళ్ళకు రిఫ్రెషింగ్గా ఉంటుంది అనేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆగాము. సో వాటర్లో ఫుల్గా ఎంజాయ్ చేశారు. మా ఐరా భయపడుతుంది అనుకున్నాను కానీ చాలా బాగా ఎంజాయ్ చేసింది. అండ్ వాటర్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అస్సలు మట్టి మట్టిగా కూడా లేవు. చాలా బాగా అనిపించింది. అండ్ మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు ఏట్లోనే ఈత నేర్పించేటోళ్ళు. మళ్ళీ వీళ్ళని చూస్తుంటే మాకు మా చిన్నప్పటి మెమరీస్ గుర్తుకొస్తున్నాయి. మేము చిన్నగా ఉన్నప్పుడు స్విమ్మింగ్ పూల్స్ ఇలాంటివంతా ఏముండవు, ఇలా ఏర్లు, బావి వీటిలలోనే ఈతలు కూడా నేర్పించేవాళ్ళు. అండ్ మా ఐరా అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఫుల్గా ఎంజాయ్ చేసేసింది. That's it for today's vlog. Hope you all guys మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.